7 వారాల వెంకన్నగా ప్రసిద్ధి చెందిన konaseematirumala Vadapalli Shri Venkateswara స్వామివారి ఆలయం శనివారం భక్తజనంతో శోభిల్లింది. వేకువజామున సుప్రభాత సేవతో ప్రారంభమై శ్రీవారి దర్శనం, పూజా కార్యక్రమాలు రాత్రి 10 గంటల వరకు కొనసాగాయి. భక్తులకు సులభతరమైన దర్శనం కల్పించేందుకు దేవస్థానం డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణాధికారి నల్లం సూర్యచక్రధరరావు తూర్పు, ఉత్తర, దక్షిణ ద్వారాలను వెడల్పు చేయడంతో స్వామి దర్శనం 1116 10 నిమిషాల్లోనూ, 200 రూపాయలు 20 నిమిషాల్లోనూ, 50 రూపాయలు ఉచిత దర్శనం గంటలోపులోనూ దర్శనం పూర్తి కావడంతో భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. శనివారం వచ్చిన భక్తులకు ఎలాంటి దర్శనం కలుగుతుందోనని స్వయంగా క్యూలైన్లో భక్తులను నేరుగా అడిగి తెలుసుకున్నారు. భక్తుల సౌకర్యాల పట్ల దర్శనాలు దగ్గరుండి క్యూలైన్లు, పార్కింగ్ ప్రదేశాలు, స్నానఘట్టాలు, వాష్రూమ్లు, బస్టాండ్లు, మెడికల్ క్యాంపులు, త్రాగునీరు, భోజన వసతి అన్ని సెక్షన్లకు తిరుగుతూ ఎక్కడా భక్తులు ఇబ్బంది పడకుండా నిరంతరం సిబ్బందితో పరిసరాలు పరిశుభ్రతతో భక్తులు తృప్తి పడేలా తనదైన శైలిలో దర్శనం ఏర్పాట్లు చేయడంతో భక్తులు సర్వత్రా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ ఈఓ నల్లం సూర్యచక్రధరరావు మీడియాతో మాట్లాడుతూ, గతంలో స్వామివారి దర్శనం కోసం వచ్చిన భక్తులు ఇబ్బందుల దృష్ట్యా ద్వారాలను వెడల్పు చేయడంతో సామాన్య భక్తులు సైతం స్వామివారిని కనులారా సంతృప్తికరంగా చూసే విధంగా ఏర్పాట్లు చేయడంతో 10 నుండి 30 నిమిషాల లోపు దర్శనం చేసుకుని వారి ఆనందం వ్యక్తపరచడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. వచ్చిన భక్తులకు రానున్న రోజుల్లో మరిన్ని మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలిపారు. ఎప్పటికప్పుడు సూపరింటెండెంట్లు Rapaka Srinivas, Pulavarthi Rambabu, senior assistant Kumar, temple inspector Y Srinivas, Narayana, Nandeeswarudu, దేవస్థానం సిబ్బంది కలిసి ఏర్పాట్లను పర్యవేక్షించారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు శనివారం సందర్భంగా వేకుజాము నుంచి మరి జల్లు స్నానం, గోదావరి స్నానం ఆచరించి తలనీలాలు ఇచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసి చాలామంది భక్తులు అందరూ కూడా చేసుకోవడం జరిగింది. ఈరోజు కూడా సుమారుగా 80 నుంచి 95 వేల వరకు భక్తులు వచ్చారని అంచనా వేస్తున్నాం. మరి వారందరూ కూడా స్వామివారిని మరి మార్చిన తర్వాత, ఈ ద్వారాలు మార్చిన తర్వాత ఫ్రీ లైన్ కానీ, 50 రూపాయలు కానీ, లేకపోతే 200 రూపాయలు కానీ, 1000 రూపాయల నుంచి ఎక్కడి నుంచి చూసినా స్వామివారు పూర్తిగా మరి సంతృప్తికరంగా దర్శనం ఇచ్చారు. భక్తులందరూ కూడా చాలా సంతృప్తిని వ్యక్తం చేశారు. మరి అలాగే స్వామివారి నిత్యాన్న ప్రసాదంలో వారందరూ కూడా సోమవారం అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. పిల్లలకు పాలు, బిస్కెట్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రత్యేకంగా మరి ఏదైతే మనం 11 to 12 చంటి పిల్లలకి, వికలాంగులకి ఉచితంగా స్లాట్ని ఏర్పాటు చేస్తామో దాన్ని పూర్తిగా కూడా సద్వినియోగం చేసుకుంటున్నారు భక్తులందరూ కూడా. చాలామంది భక్తులు చంటి పిల్లలు తల్లులతోటి మరి దర్శనానికి రావడం జరిగింది. అలాగే మరి ఇక వయోజనులకి వాళ్ళకే కూడా మనం ప్రిఫరెన్స్ ఇస్తూ శీఘ్రంగా దర్శించేలాగా ఏర్పాటు చేస్తున్నాం. ఈ రోజున కూడా సుమారుగా 65 లక్షల పైన రాబడి వస్తుందని అంచనా వేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.